అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు అర్జెంటుగా డబ్బు అనేది అవసరమైనప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకున్నట్లయితే మీకు మూడు గంటల్లో డబ్బు అనేది మీ సొంతం అవుతుందన్నమాట. ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎవరికైతే అత్యవసర సమయంలో డబ్బు అనేది అవసరం అవుతుందో, ఎవరు కూడా ఇంకా సాయం చేయడం లేదు, అందరూ చేతులు ఎత్తేసారు, ఇక మాకు ఆ భగవంతుడే దిక్కు, ఏం చేయాలి, ఎలా చేయాలి, డబ్బు అనేది ఎలా రావాలి, ఇవ్వాలి అను ఇస్తాను అన్న వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారే, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటున్నప్పుడు మీకు ఎవరు తోడుగా లేకపోయినా సరే ఆ భగవంతుడు మీకు అండగా ఉన్నాడు అని నమ్మి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకున్నట్లయితే నమ్మకంతో మీరు ఒక మూడు నిమిషాలు చెప్పుకోండి ఫ్రెండ్స్. సరిగ్గా ఒక మూడు గంటల్లో కానీ మూడు రోజుల్లో కానీ మీరు కోరిన అమౌంట్ అయితే వస్తుంది. ఒకవేళ తక్కువ అమౌంట్ అయితే మాత్రం మూడు గంటల్లో వస్తుంది. అదే కొంచెం ఎక్కువ అమౌంట్ ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్ అట్లా ఎక్స్ట్రా అమౌంట్ ఎక్కువైనా ఎక్కువ అయ్యే కొద్దీ రోజులు అనేది ఎక్కువ పడుతుంది అనమాట. కాబట్టి ఏమాత్రం అస్సలు అధైర్యపడకుండా, ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా నమ్మకంతో నమ్మి మీరు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోండి. డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నమ్మకంతో మనం చెప్పుకోవాలి, కానీ ప్రతిదీ కూడా మన సొంతం అయిపోతుంది అనమాట. ఒకసారి ప్రయత్నించి చూస్తేనే కదా ఏదైనా కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి నమ్మకంతోనే ముందుకు వెళ్ళండి, అంతా కూడా మీకు మంచిగా జరుగుతుంది అనమాట. ఇక మన జీవితాన్ని పూర్తిగా మార్చేసి మనకు కావాల్సినంత డబ్బుని సమకూర్చి ఆ స్విచ్ బోర్డ్ ఏంటి, అసలు ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఆ స్విచ్ బోర్డు ఏంటి, ఎలా రాసుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. ముందుగా మనం లేట్ చేయకుండా అసలు ఆ స్విచ్ బోర్డ్ ఏంటో తెలుసుకుందామా. ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే unlimited jackpot five twenty eight H Z, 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 unlimited jackpot five twenty eight H Z. So చూసారు కదండి, ఇది ఈ స్విచ్ బోర్డు. ఈ స్విచ్ బోర్డు మీరు రాసుకునైనా రాసుకోవచ్చు, లేదంటే చెప్పుకొనైనా చెప్పుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. మీరు చెప్పుకోవాలి అనుకున్న వాళ్ళు మూడు నిమిషాల టైమర్ అనేది ఆన్ చేసి చెప్పుకోవచ్చు, లేదు అంటే ఒక ఇరవై ఏడు సార్లు కానీ లేదా నూట ఎనిమిది సార్లు అయినా సరే చెప్పుకోవచ్చు. ఒకవేళ రాసుకోవాలనుకున్న వాళ్ళు కూడా సేమ్ ఇంతేనండి, పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు అయినా సరే రాసుకోండి. వైట్ కలర్ పెన్ తీసుకొని green colour white paper paper white colour paper తీసుకొని గ్రీన్ కలర్ పెన్తో కానీ బ్లూ కలర్ పెన్తో కానీ రాయండి. మ్యాక్సిమం దొరికితే మాత్రం ఖచ్చితంగా గ్రీన్ కలర్ పెన్తోనే రాసుకోండి, చాలా మంచిగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది. అలానే మీరు కోరినంత ధనం అయితే అతి తక్కువ సమయంలో మీ దగ్గరకైతే వస్తుందన్నమాట. మీకు అన్లిమిటెడ్ అనమాట. మనం డేటా బ్యాలెన్స్ అనేది ఎలా అన్లిమిటెడ్ వేసుకుంటామో, రోజుకి ఎన్ని కాల్స్ అయినా మాట్లాడుకోగలము, అలానే మనకి అన్లిమిటెడ్ Money అనేది చేకూర్చే ఒక జాక్పాట్ లాంటి ఒక స్విచ్ బోర్డ్ అండి. మీకు ఇది చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, unlimited jackpot five twenty eight H Z. మనకి జాక్పాట్ అయితే దొరుకుతుంది అనమాట. ఒకసారి మనకి జాక్పాట్ దొరికింది అంటే ఇక ఎవ్వరూ కూడా మనల్ని దూరం చేయలేరు, ఎవరు కూడా మన అదృష్టాన్ని అస్సలు లాక్కోలేరు అనమాట. ఆ భగవంతుడు, ఆ యూనివర్స్ అందరూ కూడా మనకి హెల్ప్ చేస్తారు. మనం అప్పుల్లో ఎన్ని అప్పుల్లో కూరుకుపోయినా సరే, లేదంటే ఆర్థికంగా అస్సలు మనం మెరుగుపడకుండా ఉన్న డబ్బు కూడా ఖర్చు అయిపోతూ ఎంత సంపాదించినా సరే నీరులా ఖర్చు అయిపోతూ ఉన్నా, లేదంటే అప్పులు అయిపోయి ఉన్నా, లేదా బ్యాంక్లోంచి బంగారు విడిపించాలి అన్నా, ఇలా ఏ సమస్య నుంచి అయినా సరే బయటపడాలి అనుకుంటున్నప్పుడు మీకు ఈ స్విచ్ బోర్డ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. Money పరంగా ఏదైనా సరే మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాలి అన్నా, లేదంటే మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలి అనుకున్నా సరే, ఏదైనా కానీ మనీకి సంబంధించినటువంటి ఒక స్విచ్ బోర్డ్ అనేది దీన్ని చెప్పుకోవచ్చు అనమాట. ఒక్కసారి ప్రయత్నిస్తేనే కదండి ఏదైనా కూడా మీకు రిజల్ట్ అయితే తెలిసేది. కాబట్టి నమ్మి నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఫ్రెండ్స్, మనం ముందు మంచిగా మంచి మనసుతో ఆలోచించాలి, అమ్మవారిని నమ్మి పూజించాలి, అప్పుడే కదా మనకి మంచి జరుగుతుంది. సో ఇక చూసారు కదండి అది వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఎంతో మంచిగా అనిపించింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో, అమ్మవారి సందేశంతో, అమ్మవారి మంత్రాలతో, స్విచ్ వర్డ్స్తో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.